నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
పదవ తరగతి ఫలితాల్లో ఐపీఎస్ పాఠశాల విద్యార్థుల ప్రభంజనం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రభంజనం సృష్టించారు. రికార్డు స్థాయిలో ఫలితాలను సాధిస్తున్న ఇండియన్ పబ్లిక్ స్కూల్ పాఠశాల విద్యార్థులు ఈ ఏడాది విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాల్లో తమ సత్తా చాటారు. పాఠశాలకు చెందిన ఆరుగురు విద్యార్థులు డి శ్రీజ, అభిరామ్, సాయి, అవినాష్, విశ్వతేజ, భావన, శ్రీనిధి టెన్ జీపీఏ పాయింట్లు సాధించగా, ముగ్గురు విద్యార్థులు ఎం సాయి, విష్ణు, ఎం సాయి, హర్షిని, చందు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ పాయింట్లు సాధించారు. నలుగురు విద్యార్థులు వి అమూల్య, శశికుమార్, CH Shravya, CH Manaswini nine point seven G P A సాధించగా, నైన్ పాయింట్ ఫైవ్ నలుగురు విద్యార్థులు, నైన్ జీపీఏ పైన ముప్పై మంది విద్యార్థులు సాధించారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పాఠశాల కరస్పాండెంట్ మాటేటి సంజీవ్ కుమార్, ప్రిన్సిపాల్ కృష్ణప్రియ అభినందించారు. రానున్న రోజుల్లో మరింత శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు విద్యార్థులకు సూచించారు. తమ పిల్లల అత్యుత్తమ ఫలితాలు సాధించడం పట్ల తల్లిదండ్రులు పాఠశాల ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
So good evening everyone. ఈరోజు రిలీజ్ అయిన S S C twenty three twenty four రిజల్ట్స్లో మన ఇండియన్ పబ్లిక్ స్కూల్ సుల్తానాబాద్లో out of fifty two students, first and foremost important thing ఏంటంటే thirty and above students got nine above G P A, which is a very grand result. That itself shows that yes, మా స్కూల్లో అందరికీ సమానమైన న్యాయం జరుగుతుంది అని చెప్పేసి. And among that, I'm very proud to announce that six students got ten by ten G P A, three students nine point eight, three students nine point seven, and four students got nine point five, which is a blockbuster result. Sultanabad లాంటి ఒక టౌన్లో ఇంత కాంపిటీషన్లో మా పిల్లలు ఆ, చాలా కష్టపడి, ఆ, మా టీచర్స్ యొక్క ఆ, కష్టం కానీ, డెడికేషన్ కానీ, హార్డ్ వర్క్, కమిట్మెంట్, మా మేనేజ్మెంట్ యొక్క సపోర్ట్ తోటి ఈరోజు మేము ఈ రిజల్ట్ సాధించాము. So I congratulate all my students and special congratulations to all my parents. So మేము స్కూల్లో ఎంత కష్టపడ్డామో మా పిల్లలతోటి, యాజ్ ఎ టీచర్గా కానీ స్టూడెంట్గా కానీ, స్కూల్ బయట మా పిల్ల మా పేరెంట్స్ కూడా అంతే లెవెల్లో మాకు సపోర్ట్ చేశారు. మా కష్టాన్ని అర్థం చేసుకున్నారు, ఎప్పటికప్పుడు మాకు కోఆపరేట్ చేశారు. So I congratulate all the parents, I congratulate all the students, parents and teachers. So a very happy day for all of us. Thank you, thank you so much.
ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, పేరెంట్స్కి, అలాగే టీచర్స్కి, మా స్టూడెంట్స్కి, first of all, congratulations to all of you.
Congratulations to the students who got ten by ten and nine point eight, nine point seven, nine point five and nine point three and nine above, and all the students have passed with good result. Uh, yeah, as madam said that we have worked hard and uh, parents and as well as students mainly, they worked really very hard uh, to achieve this result. We have to appreciate them because it is really a great effort from them. And uh, ఇంకొకటి ఏంటంటే నాన్న, మీకు చెప్పే విషయం మెయిన్గా మీరు ఇదే విధంగా ఇంటర్మీడియట్లో కూడా ఆ, ఇంతే కష్టపడాలి, ఇంతకంటే ఎక్కువ కష్టపడాలి. ఎందుకంటే మీరు ఆ, ఒక మంచి స్థానంలో ఉండాలంటే, ఒక మంచి ఉద్యోగం సంపాదించాలని, ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఏదైనా ఒక పట్టుదల అనేది ఉండాలి. ఆ పట్టుదల అనేది మీకు ఈ స్కూల్లో నేర్పించడం జరిగింది. ఆ పట్టుదలని మీరు విడిచిపెట్టకుండా ఇంటర్మీడియట్లో అలాగే కంటిన్యూ చేయాలి. అలాగే కంటిన్యూ చేస్తే మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అది అదే ఐఐటి కాదు, అడ్వాన్స్ కాదు, J E E, whatever it is, you will achieve anything you need. Okay, అలాగే చిన్న చిన్న వాటిలో కాకుండా కొద్దిగా మంచి ఆ, ఏ కాలేజ్లో జాయిన్ అయినా అది మంచి ఫ్యాకల్టీ ఉందా, మిమ్మల్ని మంచిగా చూసుకుంటుందా లేదా, ఇవన్నీ చూసుకొని <clears throat> join join అవ్వండి. Okay, and congratulations to everybody who have secured good marks. Thank you very much.